అందరికీ నమస్కారం, నేను మీ Rajitha. Welcome to new blog Rajitha Gruhini three triple nine vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో ఒక లైక్ చేయండి చూస్తున్న వాళ్ళైతే, అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో గృహప్రవేశమే ఫొటోస్ అయితే ఫోటో ఆల్బమ్ వచ్చింది. బట్ నిజానికి చెప్తున్నాను కదండి, మాట్లాడుతుంటేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది. సో ఒకటి ఫోటో ఆల్బమ్ చూడగానే హ్యాపీ అనిపించింది, బట్ బాధ కూడా అనిపించింది. బాధ ఎందుకు అంటున్నారా? సో లక్కీ గురించి నా బాధ అంతా మీ అందరికి తెలిసిందే. సో అది ఏంటో ఎంత అట్లా అనుకుంటాను కానీ కంట్రోల్ చేయలేకపోతున్నాను నేను. వచ్చేసి బాధ ఏంటంటే, నా బిడ్డ బాగుంటే నీ మంగళారతి పట్టుకుంటుండేమో, పూజలో ఇంకా హ్యాపీ శారీ కట్టుకొని ఇంకెంత హ్యాపీగా ఉంటుండేనో అని చెప్పేసి అనిపించింది. చా అసలు ఆల్బమ్ చూసిన తర్వాత నా ఏడుపు ఆగలేదు ఒక్కసారిగా. ఎందుకంటే నాకు వేరే ఏది కనబడలేదు, ఓన్లీ లక్కీ అనిపించింది. ఎందుకో తలుచుకుంటే ఏడుపు వస్తుంది అది అదనమాట. ఎవరికన్నా పేరెంట్స్ ఉంటుంది కదా, ఒక ఫ్యామిలీ ఫుల్ఫిల్ కావాలంటే పిల్లలు బాగుండాలి, పిల్లలు హ్యాపీగా ఉండాలి, మన బాధలోనూ సంతోషంలోనూ పిల్లలు మనకు తోడు ఉండాలని చెప్పేసి అనిపిస్తుంది కదండి. సో నా బాధ కూడా అదే అన్నమాట. చా అసలు వీడియో తీసేటప్పుడు నాకు నాకు ఏడుపు వస్తుంది అనుకోలేదు, బట్ ఎందుకో మాట్లాడుతుంటేనే వచ్చేసింది. బట్ ఎనీవేస్ మీకు కాకపోతే ఇంకెవరు చెప్పుకుంటాను చెప్పండి. బయటికి చూడడానికి గంభీరంగా ఉంటాం కానీ లోపల బాధ నాకే తెలుస్తుంది. సో చూపిస్తాను ఫొటోస్ అయితే చూడండి, చాలా బాగుంటాయి, బాగున్నాయి, బాధ కూడా ఉంది. అయితే చెప్పాను కదండి, ఆ క్యాలెండర్ వచ్చేసి ఇది బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ ఫ్రంట్ పేజ్లో ఒక సిక్స్ మంత్స్ ఉంటే నెక్స్ట్ ధీరజ్ ఆల్రెడీ గోడకి వాళ్ళకి స్టిక్ చేసేసిండు, చూపిస్తాను మీకు. సో అదన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం ఫోటోలో చూసే అంత ఆనందం లైఫ్ మనది కాదు, కాకపోతే లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే నటించక తప్పదన్నమాట. ఇది బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఇది లక్కీ పేరు, లక్కీ పేరు లక్కీషా బంజారాకర్ అని చెప్పేసి ఫ్యామిలీ ఫోటో ఇక్కడ పెట్టేసి ఇట్లాగా బ్యాక్గ్రౌండ్లో ఇంకో ఇలాగా మొత్తానికి ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ క్యాలెండర్ లాగా చేసి ఇచ్చారు. ఇది చాలా బాగా నచ్చింది నాకు. ధీరజ్ ఇలా పెట్టేసి ఉన్నాడు. కొత్త ఇంట్లోకి పోయినాక పెట్టుకుందాం బెట్టా అంటే, లేదు మమ్మీ పెడదాం, ఉన్న రోజులు ఇక్కడ కూడా పెడదాం చూద్దాం కదా మమ్మీ అని చెప్పేసి అన్నాడు వాడు. బట్ ఏదైనా కానీ పిల్లలు మంచిగా ఉంటేనే మనం బాగుంటాము. బట్ సమ్ టైమ్స్ ఎందుకో నాకు నేనే బ్లస్ట్ అయిపోతాను, అనుకో అవ్వద్దు అని అనుకుంటాను కానీ సిచ్యువేషన్స్ అలా డిమాండ్ చేస్తున్నాయి అన్నమాట. ఇది మొత్తానికి ఆల్బమ్ కూడా చూపిస్తాను మీకైతే. అండ్ ఓవరాల్గా ఆల్బమ్ వచ్చేసి ఒక కాపీ అంటే వీడియో వీడియో ఎడిటింగ్ చేసింది ఒకటి ఉంటుంది, ఫోటోది అవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటికీ ఎంత కాస్ట్ పడింది అనేది కూడా నేను వీడియో లాస్ట్లో చెప్తాను. సో అది ఇందులో వచ్చేసి వీడియో వాళ్ళు ఎడిటింగ్ చేసిన video one and half hour ఏమో ఉంది, గంటన్నర ఉంది వీడియో ఇందులో. దానిపైన కూడా ఇలా ఫ్యామిలీ పిక్ వేసింది, ఫోటో వేసేసి, బట్ లోపల పెన్ డ్రైవ్ ఉందన్నమాట ఇది. అండ్ ఇంకోటి వచ్చేసి ఆల్బము. ఫస్ట్ అయితే ట్వంటీ పేజెసే అనుకున్నాము, తర్వాత ఒక ఫైవ్ పేజెస్ పెరిగింది. సో ఎందుకంటే ఇంకొంతమంది ఫొటోస్ ముందు వచ్చిన వాళ్ళు కొన్ని ఇంకా వెయ్యలేదు. సో ఇంకా నెక్స్ట్ డిన్నర్ ఉంది కదా, ఇంకా అప్పుడు చూద్దాంలే అని చెప్పేసి కొన్ని అయితే మళ్ళీ మనం ముగ్గు వేసినప్పుడు బోర్ వేసినప్పుడు అవన్నీ కూడా కొన్ని ఫొటోస్ దొరకలేవండి, అవన్నీ వెయ్యలేదు. సో ఓవరాల్గా ఇది తీసుకొని టూ డేస్ అవుతుంది. రీసెంట్గా నేను కార్ డ్రైవింగ్ వీడియో పెట్టాను చూసారా, ఆ రోజు తీసుకొచ్చినాం అన్నమాట. బట్ ఫొటోస్ అయితే చాలా బాగుండినాయి, సూపర్ ఉన్నాయి అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరికన్నా కావాలి, వీడియో నచ్చిన తర్వాత మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ నంబర్ ఇస్తాను, వీడియోగ్రాఫర్ వాళ్ళది, ఓకేనా. ఇది ప్రమోషన్ కాదు, చెప్తున్నాను. రీజనబుల్ ప్రైస్లో చేసినప్పుడు మనము ఎంత కొంత అమౌంట్ సేవ్ చేసినట్టు అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి చెప్తున్నానండి. ఇది ప్రమోషన్ అసలే కాదు, నాకేం వాళ్ళు ఫ్రీగా చేయలేదు. సో ఇది ఇది వచ్చేసి ఫ్రంట్ పేజీలో నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు, డీటెయిల్గా మీకు అర్థమవుతుంది. బట్ అది వీడియో ఎంత ఉత్సాహంగా చేయాలనుకున్నాను కానీ అది ఇది వచ్చేసి ఇక ఫ్రంట్ పేజీది ఇలా ఉంది. సో మనము గృహప్రవేశం అని చెప్పేసి ఇంకా నాది మా ఆయన పేరు డేట్ కూడా. ఇది మొత్తానికి సింపుల్గా చేసుకున్నాం మేము, మీకు అందరికీ తెలిసిందే కదా. ఎక్కువ మందిని ఎవరిని పిలుచుకొని హడావిడి చేయలేదు, జస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అంతే. ఇది ఇల్లు పైన కూడా లక్కీ అని పేరే. ఓవరాల్గా ఇది మా ఇల్లు వచ్చేసి చూసేయండి. ఇంకా కలర్ కాలే, అప్పుడు వరకు ఏది కాలేదు. ఇలాగా స్టెప్ బై స్టెప్ చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ కూరళ్ళు కూరళ్ళు ఏది చిన్నగా పందిరి అలా పెద్దగా చెప్పాను కదండి. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లోనే మా ఫంక్షన్ అయిపోయింది, మీ అందరికీ తెలిసిందే. బట్ ఫొటోస్ అయితే క్లారిటీ అయితే చాలా బాగున్నాయి, నేను చెప్తున్నాను కదండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది వచ్చేసి స్పెషల్ పిక్ అన్నమాట. మన బాడీకి టచ్ కాకుండా ఓన్లీ ఓన్లీ క్లాత్స్కే ఇలా షైనింగ్ వస్తూ ఉంటుంది, బట్టలకి కానీ కుంకుమకి కానీ ఇలాగా సేమ్ యాస్టీస్గా ఈ పిక్ కూడా అలాగే అన్నమాట. సూపర్ ఉంది అసలు, బాగున్నాయి ఇవన్నీ వచ్చేసి. సో ఏదైనా కానీ యాక్చువల్గా ఫొటోస్ తీయాలని థాట్ మా ఆయనకు లేదు, ఎందుకులే అని చెప్పేసి అన్నారు. కానీ నేను ఏ అసలు ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న కళ కదండి, సొంతింటి కళ అంటే ఇంకా అది మాటల్లో చెప్పలేము. ఆ కళ నెరవేరిన రోజు మనకంటూ కొన్ని తీపి జ్ఞాపకాలు ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా మా ఆయనకు చెప్తే ఫైనల్గా సరే అని చెప్పేసి ఇంకా ఇలాగా కొన్ని స్వీట్ మెమోరీస్ ఉండాలి కదా అని చెప్పేసి ఇలా తీసుకున్నాం అన్నమాట. ఇంకా మీకు కొన్ని కొన్ని నేను ఫాస్ట్గానే చూపిస్తాను, ఎందుకంటే అన్ని పేజెస్ అంటే వీడియో లెంత్ అయిపోతుంది. లక్కీ అడు అడుగు పెడుతున్న వేళ ఇవన్నీ ధీరజ్ది వాళ్ళ నాన్నది ఇద్దరిది కూడా సూపర్ ఉండింది ఫోటో. ఇదైతే చాలా బాగుంది పిక్, చూసారు కదా. సో ఇది అన్ని ఫ్లోర్లు లక్కీని హ్యాండిల్ చేయాలంటే నిజానికి చాలా కష్టమే. బట్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో కొబ్బరికాయ కొడుతున్నప్పుడు, గుమ్మడికాయ కొడుతున్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ది అన్నమాట. మాదంతా కమర్షియల్ బిల్డింగే, మీ అందరికీ తెలుసు. పైన ఓన్లీ టూ పోర్షన్స్ మాత్రమే మేము పెంట్ హౌస్ అవి రెండు మాత్రమే ఉంచుకున్నాము. సో ఇది ఇక్కడ మా తమ్ముడు అండ్ మా మేనల్లుడు ఇద్దరు కూడా లక్కీని పాపం అన్ని ఫ్లోర్లు వాళ్ళిద్దరే హ్యాండిల్ చేసిర్రు. ఇంకా మేము మా పనిలో మేముంటే దాని తర్వాత లక్కీని వాళ్ళే హ్యాండిల్ చేసిర్రు అసలు. ఇంకా అమ్మ, మా ఆడబిడ్డ, ఇంకా మా సుని, ఇలా అందరము. సో ఇది మా ఫ్యామిలీ పిక్ బాగుంది. దీన్ని జస్ట్ ఏంటంటే షైనింగ్ షైనింగ్ లాగా చేస్తున్నారు, స్పెషల్ షీట్ లాగా బాగుంది కదా, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ కూడాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ నవగ్రహాల పూజ అప్పటిది, దాని తర్వాత ఇంకా ఇవన్నీ పూజలు. సో మేము మొత్తానికి నవగ్రహాల పూజ అండ్ సీడీ కూడా ఒకరోజు లైవ్ పెట్టి చూపిస్తాను. సీడీ కూడా చాలా బాగుంది అసలు, సూపర్ ఉంది. సో ఇది మొత్తానికి మూల శంకప్పుడుది, ఇది పాలు పొంగిస్తున్నప్పుడు నవగ్రహాల పూజ. ఇంకా ఇలాగా స్టెప్ బై స్టెప్. ఇక్కడ వచ్చేసి అమ్మవారి కళ్యాణం అన్నమాట. ఇది ఇది కళ్యాణం అప్పుడు బాగున్నాయి కదా. నాకే ఫొటోస్ చాలా బాగా నచ్చినాయి, చెప్తున్నాను కదండి. రెండు ఉన్నాయి ఈ ఆల్బంతోని, రెండు ఎమోషన్స్ ముడిపడి ఉన్నాయి అన్నమాట. మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఇక నా వల్ల అవ్వట్లేదు, ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా అవ్వట్లేదు. సో ఇవి కళ్యాణం అప్పుడు ఫొటోసు, ఇది మాంగళ్య ధారణ. పంతులు కూడా ఒక స్పెషలేనండి మాకు, పంతులు కూడా ఒక స్పెషలే, ఎందుకంటే మా పెళ్ళి చేసింది కూడా ఈ పంతులే. మళ్ళీ సెవెంటీన్ ఇయర్స్ తర్వాత పంతులు మా ఇంటి కళ్యాణం కోసం కూడా ఈ పంతుల్నే పిలుచుకున్నాము. అది కూడా ఒక మాకు స్వీట్ మెమొరీయే. బట్ అవన్నీ కూడా మేము మర్చిపోలేము, చాలా స్వీట్ మెమొరీస్ ఉన్నాయి ఈ ఆల్బంతో. అసలు నేను ఈ ఫొటోస్ వీడియోస్ తీపియకపోతే ఎంత మెమొరీస్ అన్నీ నేను మర్చి ఏమో ఇవన్నీ జ్ఞాపకాలు ఉండకపోతుండేనేమో. మా బావ అండ్ ఇంకా నా కో సిస్టర్, మా యారాళ్ళు, మా ఆడబిడ్డ, ఇంకా ఇలాగా మీ అందరికీ తెలిసిందే. ఇంకా కొత్తగా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏది లేదు ఇందులో, అందరు మీకు తెలిసిన వాళ్ళే.
బట్ ఇక్కడ వచ్చేసి ఇది కళ్యాణం అయిపోయింది. దాని తర్వాత హోమం అప్పుడు ఫొటోస్ అన్నమాట. హోమం కింద గ్రౌండ్ ఫ్లోర్లో చేసినాము, మిగతా అంతా పైన థర్డ్ ఫ్లోర్లో చేసినాయి. ఇది నా పిక్ కూడా ఎందుకో నా ఫోటోలో కొంచెం లావు వచ్చినట్టుగా అనిపించింది, కానీ మీకు అంత కెమెరా క్వాలిటీని బట్టి. సో ఇవి ఫైనల్గా మొత్తానికి హోమం దగ్గర ఫ్యామిలీ వాళ్ళతోని ఇంకా అందరం కూడా ఇలాగా పూర్ణాహుతి ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో మా ఆయన ఫోటో కూడా సూపర్ వచ్చింది. ఫొటోస్ చెప్తున్నాను కదండి, ఫొటోస్ క్లారిటీ ఇలా ప్రతిదీ కూడా చాలా చాలా బాగా వచ్చినాయి. దాని తర్వాత లాస్ట్ ఘట్టము సత్యనారాయణ స్వామి వ్రతం అన్నమాట ఇది వచ్చేసి. బట్ ఇవి మొత్తానికి లక్కీగాడు ఎక్కడున్నా మా బ్యాక్గ్రౌండ్లోనే ఉన్నాడు. లక్కీ తల్లి కూర్చొని మంచిగా ఆ రోజు అసలు ఏ ఇబ్బంది కూడా పెట్టలేదు. ఇంకా ధీరజ్ అంటే ఆటలు, అప్పటికే ధీరజ్ ఈ ఫోటో దిగేటప్పటికి డ్రెస్ చేంజ్ చేసుకుని మా తమ్ముడు, ఇంక ఇలాగా అమ్మ నాన్న తమ్ముడు, మా మామ, మా అత్తమ్మకు బాగాలేదని ఇంకా మా అత్తమ్మ అప్పుడు రాలేదు. ఇక్కడ వచ్చేసి నేను మా ఆయనతో బ్లెస్సింగ్స్ తీసుకుంది, పిల్లలిద్దరూ ఇలాగా. ధీరజ్ డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. నెక్స్ట్ డిన్నర్ అప్పుడు మంచి ఫొటోస్ తీసుకోవాలి, వీటిలో కొన్ని అయితే ఆల్బమ్ కూడా చేయించుకోవాలన్నమాట. ఇక్కడ పొట్టిగాడు బాగా వచ్చినాయి ఈ ఫొటోస్ కూడా. ఫొటోస్ అయితే సూపర్ అండి, ఫొటోస్కి ఏమాత్రం వంకలు పెట్టడానికి లేదు అసలు. ఇలాగా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు మంగళారతి, అప్పటికే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత అమ్మవారికి ఓడి బియ్యం పోసినాయి అమ్మ, మా ఆడబిడ్డలు, మా యారాళ్ళు, మా చిన్నమ్మ, మా అక్కలు, ఇలాగా చాలా దగ్గర బంధువులనే పిలుచుకున్నామని మీ అందరికీ తెలుసు. సో మొత్తానికి ఇలా మామయ్య వాళ్ళ తమ్ముళ్ళు, లాస్ట్కి ఒక ఫోటో పంతులతోని కూడా దిగాము, ఎందుకంటే పంతులు కూడా మాకు స్పెషలే. మా అక్క, మా బావ, మా చెల్లి, మా మరిదికి ఏదో వర్క్ పర్పస్ మా మరిది రాలేదు. ఇంకా వన్ బై వన్ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మా మరిది, మా వైషు, సోనుగాడు, మా ఇంకో మరిది, మా చెల్లె, మా సుని, ఇలా అందరూ, మా యారాళ్ళు, మా బావ పిల్లలు, మా కూతుర్లు, అల్లుళ్ళు, ఇలాగా మా పాత ఇంటి ఓనర్, మా అన్నయ్య, ఇంకో ఆడపడుచు, ఇలా అంతా ఇక మా ఆయన ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్లో ఇక భోజనాలు అప్పటిదన్నమాట. ఇది కొంచెంగా మా స్వరూపకేమో పనికిరాదని చెప్పేసి మా స్వరూప రాలేదు ఇక ఆ రోజు. ఇది లక్కీ అని ఫోటో ఇక్కడ ఒకటి పెద్దగా పెట్టేసినాం. ఇలాగా కొన్ని స్పెషల్ పిక్స్ అన్నీ కూడా. ఆల్బమ్ కూడా ట్వంటీ ఫైవ్ పేజెస్ ఆల్బమేనండి, ఎక్కువ ఏం లేదు, సరిపోతుంది ఇవి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు, మా పొలం చేసే కౌలు చేసే వాళ్ళు, మా చిన్నాన్న, మా చిన్నమ్మ, ఇంకా వీడియో చేస్తుంటే బ్యాక్గ్రౌండ్లో అన్ని సాంగ్సే వస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేసి మా బావ పెద్ద బిడ్డ, ఇలాగ అందరం కూడా కొన్ని కొన్ని మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, అన్నయ్య వాళ్ళు, ఇక్కడ వచ్చేసి ఇంకో అన్నయ్య అండ్ పెద్దనాన్న, ఇలా మొత్తానికి మా అక్క, మా బావ, ఇంకా అందరు వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకున్నారు వెళ్ళడానికి. ఇది వచ్చేసి చెల్లి, నేను, తమ్ముడు ముగ్గురం కలిసిన ఈ ఫోటో సూపర్ ఉంది అసలు. మా మేనకోడలు, మా బావ కొడుకు అండ్ మా కోడలు, అమ్మ, నాన్న, ఇక తమ్ముడితోని ఇంకా ఇలాగా. ఇది ధీరజ్ది, వాళ్ళ నాన్నయ్య కూడా సూపర్. ధీరజ్ది ఈ ఫోటో కూడా సూపర్ వచ్చింది. ఇది లంచ్కి వెళ్తున్నప్పుడు ఫోటో అన్నమాట. లక్కీకేమో అమ్మ పైనకి తీసుకొచ్చి తినిపేసి తినిపించేసింది. ఇది వచ్చేసి మా మామ, మా అత్తమ్మని కూడా మిస్ అయినా మేము. మా ఆయన అయితే ఇక పాపం ఈ వీడియో ఆల్బమ్ చూసిన తర్వాత చాలా బాధపడ్డాడు. ఇంకా ఇలాగా మా అత్తమ్మని కూడా ఆమె కళ బట్ మిస్ అయిపోయింది, ఏం చేస్తాం హెల్త్ సహకరించినప్పుడు. ఇక్కడ వచ్చేసి మేము ముగ్గు పోసినప్పుడు బోర్ వేయించిన బోర్ పాయింట్ చూసిన రోజు, ఇది కడపెక్కించిన రోజు, ఇలా కొంచెం కొంచెం గుర్తుగా ఫొటోస్ ఉన్నాయన్నీ కూడా ఇలా ఆల్బంలో పెట్టించినాం అన్నమాట ఇవన్నీ కూడాను. ఇంక ఇది ఇది నా పిక్కు, ఇది కడపెక్కించిన రోజు ఫోటో. ఒక రెండు ఫోటోలు ఇంకా మిస్ అయినాయి. నిజామాబాద్ అక్క వాళ్ళు వచ్చిన వాళ్ళు ఈవినింగ్ వచ్చినప్పుడు రెండు మూడు ఫోటోలు అట్లా కొంచెం మిస్ అయిపోయినాయి అన్నమాట. మొత్తానికి ట్వంటీ ఫైవ్ పేజెస్ ఆల్బమ్ వచ్చేసి ఇది. బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ సైడ్ ఈ షీటు. వాళ్ళ అడ్రస్ ఏదన్నా కావాలంటే ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. బట్ నాకైతే నచ్చింది, వర్తబుల్ అనిపించింది. ఇంతకు ప్రైస్ ఎంత అయిందో కూడా చెప్తాను. అండ్ ఇంకా చూసారు కదండి ఫొటోస్ అన్నీ ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. నేను జస్ట్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చూపించాను మీకు డీటెయిల్గా. అంటే నాకు వీడియోస్కి పెద్దగా స్టోరేజ్ కూడా ఎక్కువ ఉండట్లేదు ఫోన్లో, ఇంకందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చూపించిన. చాలా బాగున్నాయి కదా. ఇంతకీ ఇది ట్వంటీ ఫైవ్ పేజెస్ సీట్ అన్నాను కదా నేను. ఇది వచ్చేసి మాకు మొత్తానికి Nineteen eighteen eighteen nineteen thousand. First అయితే సెవెంటీన్ థౌజండ్కి మాట్లాడుకున్నాము. ఫైవ్ షీట్స్ ఎక్స్ట్రా అయినాయి కాబట్టి దానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏదో ఎక్స్ట్రా. మొత్తానికి ఓవరాల్గా నైన్టీన్ థౌజండ్ అండి అన్నీ కూడాను. బట్ ఇది మొత్తానికి ఇంకొకటి కూడా పెన్ డ్రైవ్లో కొన్ని ఫొటోస్, ఇవన్నీ ఫొటోస్ పెన్ డ్రైవ్లో వేయించుకురావాలి. వాళ్ళ దగ్గర కొన్ని ఎక్స్ట్రా ఫొటోస్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మొత్తానికి నాకు వచ్చేసి నైన్టీన్ థౌజండ్ చెప్పాను కదండి. మీకు ఎవరికన్నా లోకల్లో ఉన్న వాళ్ళకి, ఇండోర్ అయినా బయట వాళ్ళకైనా ఈ నంబర్ అయితే సేవ్ చేసుకోండి. వీడియో లాస్ట్లో నేను చెప్పాను ఇందాక ఆల్బమ్ చూపిస్తున్నప్పుడు, మీకు అవైలబుల్ ఉంటే ఒకరికి కావాలనుకుంటే. నాకైతే నిజంగా చెప్తున్నాను కదండి, నాకైతే ఇవి వచ్చేసి అసలు చాలా వర్తబుల్ అనిపించింది. మెయిన్ ప్రైస్ చాలా వర్తబుల్ అనిపించింది, రీజనబుల్ అనిపించింది నాకు వచ్చేసి. బట్ ఇది మీ అందరికీ వీడియో ఎలా అనిపించింది? నేనైతే కొంచెం ఎమోషనల్ అయిపోయాను ఆ ఫోటో ఈ చూసినప్పుడు కూడా. నాకు అసలు ఆ రోజంతా కొన్ని చూసినాక నా బిడ్డ ఎట్లుంటే బాగుంటుండేనేమో అని చెప్పేసి అనిపించింది.
బట్ ఏం చేస్తామండి, కొన్ని తర్వాతలు మనకు ఎట్లా జరగాలంటే అట్లా జరిగే ఉంటుంది, మన చేతుల్లో ఏది లేదు. బట్ ఏం చేస్తాం, దేనికైనా కాలానికి అనుకూలంగా మనం తల వంచాల్సిందే. బట్ సమ్ టైమ్స్ నేను అన్ని చోట్ల నేను తల ఎక్కడ వంచను, తల ఎప్పుడు తల దించుకొని చూసే సిచ్యువేషన్ రాని రానివ్వను. బట్ కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని ఇలా డిమాండ్ చేస్తూ ఉంటాయి కదా, అప్పుడు కాసేపు లోన్లీ అవుతాం. ఎట్ the same time మనకేం తక్కువ, మనం హ్యాపీగానే ఉన్నాం ఉన్న దాంట్లో అని చెప్పేసి మనల్ని మనం అనుకొని మూవ్ ఆన్ అయిపోవాలి అంతే. బట్ మన సిచ్యువేషన్స్ మన బాధలు అందరికీ అర్థం కావు, అర్థం చేసుకున్న వాళ్ళకే అర్థమవుతాయి. ఇది వచ్చేసి నాకు ఎంతో పిల్లలతోని పెళ్ళి కాకముందు ఉన్నాయి కానీ పిల్లలతోని ఇది నాకు చాలా స్వీట్ మెమొరీ. నా లైఫ్లో ఇది ఒక అచీవ్మెంట్ అన్నమాట. ఎవరెన్ని అనుకున్నా ఎవరెన్ని తొక్కేయాలని చూసినా కానీ నాకు చాలా హ్యాపీ చాలు. ఎందుకంటే ఈ చాలని చెప్పేసి ఇంకటితో ఆగను, ఇంకా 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 ముందుకు వెళ్ళాలని అనుకుంటాను. బట్ ఇది ఒక తొలి మెట్టు ఎక్కినామని నాకు అనిపించింది. ఒక మెట్టు అయితే ఎక్కేసినాం కదా, అందుకు చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఇది ఓకే, రజిత is back. కాసేపట్లో రజిత బ్యాక్ అయిపోతుంది, దాని గురించి అసలు కాదు. బట్ చూసినప్పుడు కొంచెం అనిపించింది అన్నమాట. బట్ అది ఏం చేస్తాం, దేవుడు అందరికీ అన్నీ ఒకే లైఫ్లో ఇవ్వలేడు కదా. సో నాకున్న ఒకే ఒక లోపం ఇది అంతే. ఇంకా దాని నుంచి నేనే ఏ రోజు తక్కువ అప్పుడప్పుడు అవుతాను. బట్ ఏం కాదు, మనం ఎంత కిందికి అవుతామో అంత పైకి లేస్తాం అన్నమాట. బట్ అది బట్ మొత్తానికి ఆల్బమ్ అయితే ఇది. ఎప్పుడెప్పటి నుంచో మీతో టూ త్రీ డేస్ నుంచి వీడియో చేయాలనుకున్నాను కానీ వీలు అవ్వలేదు నాకు. ఇది గృహప్రవేశం ఫుల్ వీడియో. సీడీ గురించి కూడా ఒక లైవ్ చేద్దాము, టైం చూసుకొని దాని గురించి కూడా ఒక లైవ్ చేస్తే లైవ్లో చూసినట్టు ఉంటుంది. మీరు అందరు ఒక టైం అనుకోండి, ఆ టైంకి నేను లైవ్ చేసి పెడితే సండే అయినా కానీ అలా అందరికి వీలున్నప్పుడు ఓకే అని చెప్పి కామెంట్ చేయండి, నేను ఆ రోజు లైవ్ పెట్టేస్తాను, అందరం కలిసి చూసేద్దాం, ఓకేనా? సో ఇది thank you thank you so much. వీడియోకి ఒక లైక్ చేయండి. నా వీడియోస్కి ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you so much.